ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు చాలా విశేషమైన శక్తి ఉండే చెప్పుకున్నాం. శివస్వరూపము, శివనామము చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. పార్వతీదేవి అమ్మవారు కూడా ఈ సమయాన్ని స్వామివారిని అమ్మవారిని ఆరాధిస్తే, స్మరించిన చాలా శుభ ఫలితాలు, అన్ని రకాల అద్భుతాలు ప్రసాదిస్తుంది. ఈ కార్తీక సోమవారాలు మీ కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి సాయంత్ర సమయంలో, అంటే శివుడికి విష్ణువుకి చాలా ఇష్టమైన రోజు, శివుడికి అమ్మవారికి, అంటే శివుడు అమ్మవారికి కలిసి ఉన్న దేవాలయాల్లో మనం సోమవారం సాయంత్రం ప్రదోషకాల సమయంలో దీపము, ధూపము, నైవేద్యం చేస్తే ఆ సాంబశివుడు సకల అభిష్టాలు తీర్చేస్తాడు. సర్వ విధాలైన శని బాధల నుండి నశింపజేస్తాడు. కాలస్వరూపుడు కాబట్టి నవగ్రహాల్లో కాలము నడిపించేవాడు ఈయనే కాబట్టి నవగ్రహాల కాలాన్ని కూడా ఈయన సరిచేస్తాడు. ఎవరైతే సోమవారం నాడు ప్రదోష సేవ చేస్తారో వారికి అన్ని గ్రహ దోషాలు తొలగించే మనకి అద్భుతమైన ఫలితాల్ని స్వామివారు అనుగ్రహిస్తారు. సూర్యుడు అస్తమించి ఒక గంట తర్వాత మనకి ప్రదోషకాలం వస్తుంది. అంటే సూర్యాస్తమయ సమయం దాటిన ఒక గంట టైంలో ఇది ఒక విశేషమైన సమయం. ఒక గంట అంటే 3 గడియల కాలం. ఈ ప్రదోషకాలంలో ఎవరైతే శివుడికి సేవ చేస్తారో, ఎవరైతే శివారాధన చేస్తారో సర్వ దోషాలు తొలగిపోయి అద్భుతాలు జరుగుతాయి. ఎవరైతే ప్రదోషార్చన చేస్తారో ఈ ప్రదోషకాలంలో దేవతలందరూ కూడా ఒకచోటే ఉంటారట. కైలాస పర్వతం పైన స్వామివారు అమ్మవారు దగ్గర చక్కగా ఏనుగు తోలుతో ఉన్న ఆసనం మీద రత్నాలు పొదిగిన బంగారు సింహాసనం పైన స్వామివారు అమ్మవారు ఇద్దరు కూర్చుంటారట. ఆ తల్లి ఎదుట శివుడు నాట్యం చేస్తాడట. సరస్వతీదేవి వీణ వాయిస్తుందట. ఇంద్రుడు వేణువును ఊదుతాడంట. బ్రహ్మ తాళం కొడతాడట. లక్ష్మీదేవి పాడుతుందట. మహావిష్ణువు మృదంగం వాయిస్తాడట. గంధర్వులు, సిద్ధులు, దేవతలు ఈ ప్రదోషకాలం ఎప్పుడు వస్తుందో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమయంలో స్వామివారిని సేవించుకొని తమ తమ కోరికల్ని తీర్చుకుంటారంట. అంతటి మహిమాన్వితమైన ప్రదోషకాలం కార్తీక మాసంలో ప్రదోషకాలాన్ని ఎవరైతే ఆనందంగా దైవ స్మరణతో చేస్తారో వారికి శ్రేయస్సు లభిస్తుంది. అద్భుతమైన ఫలితాలు, సంపద, కోరిన కోరికలు అన్నీ కూడా ప్రదోషకాలం కార్తీక మాసంలో చేస్తూ ఉండండి. అందులో ముఖ్యంగా ఈ సోమవారం సాయంత్రం ప్రయత్నపూర్వకంగా మొదటి సోమవారం కాబట్టి ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.